బైబిల్ని మాట్లాడనివ్వండి ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మిమ్మల్నందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈరోజు అంశం, రక్షింపబడేవారు కొద్దిమందేనా? కేవలం కొద్దిమంది మాత్రమే రక్షించబడతారా? దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉంటారా మరియు నిత్యజీవాన్ని పొందుకుంటారా? ఈ భూమిపై యేసు ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆయనను అడిగిన ప్రశ్న ఇది. ఈ ప్రశ్న చాలా ముఖ్యమైనదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో తాము రక్షించబడ్డామని భ్రమపడేవారు చాలామంది ఉన్నారు. నేను నా జీవితంలో ఒకానొక సమయంలో యేసుక్రీస్తును రక్షకుడిగా మానసికముగా అంగీకరించాను అని చెప్పుకునేవారు క్రైస్తవ్యంతో ఏదో ఒక సంబంధముందనో లేదా ప్రార్థనలు, డివోషన్స్, బైబిల్ పఠనం చేస్తున్నామనో తాము రక్షించబడ్డామని అనుకునేవారు చాలామంది ఉన్నారు. అందుకే ఒక వ్యక్తి యేసు దగ్గరకు వచ్చి, ప్రభువా, రక్షించబడేవారు కొద్దిమందేనా అని అడిగినప్పుడు లూకాసువార్త పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, యేసు ఆ ప్రశ్నకు కేవలం అవును అనో కాదు అనో సమాధానం చెప్పలేదు. దానికి బదులుగా ఆ బాధ్యతను తిరిగి అడిగిన వ్యక్తిపైనే ఉంచుతూ ఇలా ఆజ్ఞాపించాడు. ఇరుకుద్వారమును ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశించజూతురుగాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. కొద్దిమంది మాత్రమే రక్షించబడతారని చెప్పడానికి బదులుగా ఆయన అసలు విషయాన్ని చెబుతున్నాడు. తాము లోపలికి ప్రవేశిస్తామని అనుకునేవారు అనేకులు ఉంటారు. కాని ఆ ద్వారం చాలా ఇరుకైనది కాబట్టి వారు ప్రవేశించలేరు. ఇది చాలా కీలకం. ఎందుకంటే మీరు నిజంగా రక్షించబడినట్లయితే మిమ్మల్ని మీరు విడిచిపెట్టి మీ సంపూర్ణ నమ్మకాన్ని యేసుక్రీస్తుపైనే ఉంచుతారు మరియు ప్రతిరోజూ విశ్వాస సంబంధమైన మంచి పోరాటాన్ని పోరాడతారు. ఆ ఇరుకుద్వారంలో ప్రవేశించాలంటే మిమ్మల్ని మీరు, అంటే స్వార్థాన్ని, అహంకారాన్ని లోపలికి తీసుకెళ్లలేరని మీరు గ్రహించాలి. అంతా యేసుక్రీస్తు ద్వారానే జరగాలి. ఆయన ద్వారానే రక్షణ కాబట్టి మీ జీవితం ఆయన చుట్టూనే తిరగాలి. అలెగ్జాండర్ మెక్లరిన్ చెప్పినట్లుగా, అవును, మనం విశ్వాసం ద్వారానే ఆ ద్వారంలో ప్రవేశిస్తాము. కానీ పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువును చూడలేరు. యేసు ఇంకా ఇలా చెప్పారు. ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తర్వాత మీరు బయట నిలబడి తలుపు తడుతూ, ప్రభువా, మాకు తలుపు తీయి అని అడిగితే, ఆయన, మీరు ఎవరో నాకు తెలియదు, మీరు ఎక్కడి నుండి వచ్చారో నాకు తెలియదు అని సమాధానం చెబుతాడు. ఇది నాకు నోవహుకాలపు రోజులను గుర్తుచేస్తోంది. జలప్రళయం వచ్చినప్పుడు చాలామంది ఓడ తలుపు తట్టి ఉంటారని నేను నమ్ముతున్నాను. కాని అప్పటికే సమయం మిగిలిపోయింది. ఎవరూ తమ రక్షణ విషయంలో అతిగా ధీమాగా లేదా క్షేమముగా ఉన్నామనే ప్రమాదం లేదని నేను అనుకోను. కాని మనం ఎప్పుడూ రక్షణను తేలికగా తీసుకోకూడదు, ప్రెజ్యూమ్. ఈ ప్రశ్నను చాలా సీరియస్గా తీసుకోవాలి.
కాబట్టి నేను బోధకులకు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో వాక్య ప్రమాణాలను తగ్గించకండి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్పండి. ఇంక మీరు విశ్వాసులారా, చెప్పబడుచున్న వాక్యమును అది ఎవరు చెప్పినా సరే వాక్యాన్ని పరిశీలించండి, చదవండి, అధ్యయనం చేయండి. గుడ్డిగా ప్రతీదీ నమ్మకండి, నాతో సహా. కాబట్టి పరిశుద్ధాత్మదేవుని నడింపింపులో నూతన సృష్టిగా మార్చబడ్డ నీవు నూతన జీవితంతో ఆత్మఫలమును ఫలిస్తూ దేవునిలో ముందుకు సాగండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాఘనుడా, సకల యుగాలలో సజీవుడా, స్తుతులకు పాత్రుడా, పరిశుద్ధుడా, ధవల సింహాసనసీనుడా, సర్వాధికారి, మీకే వందనాలు. ఇంతవరకు వాక్యంతో మీరే సూటిగా, తేటగా, నేరుగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడారు. దేవా, వాక్యంలో ప్రస్తుత భయంకరమైన పరిస్థితిని చూపించారు. గుర్తించగలగడానికి మాట్లాడి సహాయం చేసినందుకు వందనాలు తెలియచేస్తున్నాను. అవును దేవా, ఈ వాక్యం ప్రకారం బ్రతుకులు మారునట్లు, మార్పు చెందినట్లు ముందుకు నడవడానికి మీరే సహాయం చేశారు. హృదయాలు తెరవబడున్నట్లు కార్యం జరిగించమని, రక్షణ కేవలం యేసుక్రీస్తు ద్వారానే అని, నా స్వనీతితోనో లేక నేను మంచిగా జీవించడం వలనో రక్షణ రాదు, ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించేది కొద్దిమందే అని నేరుగా మీరే చెప్పారు. అలాగే సమయం మిగిలిపోయాక నోవహు ఓడ దగ్గర ఎంతోమంది తలుపు కొట్టి ఉండొచ్చు అనే భయంకరమైన విషయాన్ని తెలియచేశారు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికీ ఈ విషయం అర్థమయ్యే మనస్సు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తువారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని రాకడా మరియు దేవుని పిలుపు ఆలస్యమైతే, దేవుడు అవకాశమిస్తే తిరిగి మరలా మరో అంశంతో కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ వందనాలు. Have a good day. Bye.